మనకు అందుబాటులో ఉన్న అనేక రకాల కూరగాయల్లో బెండకాయలు కూడా ఒకటి. వీటిని చాలా మంది ఇష్టంగా తింటుంటారు. చాలా మందికి బెండకాయ వేపుడు అంటే ఇష్టంగా ఉంటుంది. కానీ వేపుళ్లను తినవద్దని వైద్యులు చెబుతుంటారు. వీటిల్లో నూనె అధికంగా వాడతారు కనుక కూరగాయలను ఎల్లప్పుడూ ఉడికించి మాత్రమే తినాలని సూచిస్తుంటారు. అయితే బెండకాయలను ఇలా తినడం వల్ల అనేక లాభాలు కలుగుతాయి. బెండకాయల్లో మన శరీరానికి కావలసిన అనేక పోషకాలు ఉంటాయి. ఇవి పలు వ్యాధుల నుంచి మనల్ని బయటపడేస్తాయి. అయితే బెండకాయలను తింటే గణితం సులభంగా వస్తుందని చాలా మంది అంటుంటారు.
అందుకనే తమ పిల్లలకు బెండకాయలను కూడా తినిపిస్తుంటారు. మరి ఇందులో వాస్తవం ఎంత ఉంది? అసలు బెండకాయలను తింటే ఎలాంటి లాభాలు కలుగుతాయి అన్న వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. బెండకాయల్లో మన శరీరానికి కావలసిన అనేక పోషకాలు ఉంటాయి. అనేక విటమిన్లు, మినరల్స్, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. వీటిల్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. శరీర రోగ నిరోధక వ్యవస్థను పటిష్టం చేస్తుంది. వీటిలో ఉండే విటమిన్ కే గాయాలు అయినప్పుడు రక్తం త్వరగా గడ్డకెట్టేలా చేస్తుంది. దీంతో తీవ్ర రక్తస్రావం జరగకుండా చూస్తుంది. అలాగే ఎముకలను సైతం దృఢంగా ఆరోగ్యంగా ఉంచుతుంది. బెండకాయల్లో ఉండే విటమిన్ ఏ కంటి చూపు, చర్మానికి మేలు చేస్తుంది. వీటిలో మెగ్నీషియం, ఫోలేట్ కూడా అధికంగానే ఉంటాయి. ఇవి శరీర జీవక్రియలు సక్రమంగా నిర్వహించబడేందుకు, కణాల నిర్మాణానికి దోహదపడతాయి. బెండకాయల్లో ఫైబర్ కూడా అధికంగానే ఉంటుంది. అందువల్ల వీటిని తింటే జీర్ణ వ్యవస్థకు మేలు జరుగుతుంది. ముఖ్యంగా మలబద్ధకం తగ్గుతుంది. బెండకాయలు ప్రీబయోటిక్ ఆహారంగా పనిచేస్తాయి. ఇవి జీర్ణ వ్యవస్థలో మంచి బ్యాక్టీరియాగా వృద్ధి చెందేలా చేస్తాయి. దీంతో జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. జీర్ణాశయ గోడలపై ఉండే మ్యూకస్ పొరకు రక్షణ లభిస్తుంది. దీనివల్ల అసిడిటీ, అల్సర్లు వంటి సమస్యల నుంచి బయటపడొచ్చు. బెండకాయల్లో ఫైబర్, మ్యూసిలేజ్ అధికంగా ఉంటాయి. ఇవి రక్తంలో షుగర్ లెవెల్స్ను నియంత్రణలో ఉంచుతాయి.